హాయ్ ఫ్రెండ్స్, నేను KS Varaprasad, Arunasiva@youtube channel. మనం చాలామంది మన ఇంట్లో మహిళలు ఎవరైనా సరే తాంబూలం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇవ్వాలి అనేది చూద్దామండి. బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేటప్పుడు తమలపాకు చివర్లు, అరటిపండు చివర్లు ఇచ్చేవారి వైపు కాకుండా వ్యతిరేక దిశలో ఉంచాలి. చివర్లను వారి వైపు ఉంచి ఇస్తే మీరు ఇచ్చిన తాంబూలం ఫలం వృధా అనేది పోతుంది. తమలపాకులు 3 కానీ 5 కానీ, అలాగే వక్కలు పండ్లు 2 చొప్పున అనేది పెట్టాలి. ఈ నియమాలు, ఏకపండు అనేది ఎప్పుడు పెట్టకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్తూ సంపూర్ణ ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.